హలో అండి, అందరికీ నమస్తే. మనకి వర్షాలు పడుతున్నప్పుడు గుర్తొచ్చేది వెంటనే కారంగా వేడిగా పకోడీ అనమాట. నేను కొద్దిగా కొంచెం వెరైటీగా చేశాను అనమాట అండి. పచ్చి పనస్తొనలు ఉంటే దాన్ని సన్నగా ముక్కలు తరిగి నేను ఇలా పకోడీ చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఆనియన్ పకోడీ లాగా ఉందన్నమాట. చాలా బాగుంది. కొంచెం స్పైసీ మనం ఎక్కువ యాడ్ చేసుకొని చేసుకుంటే టేస్టీ అనమాట. ఎమ్మీ ఎమ్మీగా ఉందన్నమాట. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు అవైలబుల్గా కానీ ఉంటే ఉన్నట్లయితే. మొత్తానికైతే పనసతొనలతోని పకోడీ అనేది చాలా సూపర్గా వచ్చిందనమాట. పనసపొట్టు ఫ్రై చేసుకుంటాము, పనస ముక్కలతోని బిర్యానీ చేసుకుంటాము. అలాగే ఒకప్పుడు నేను ఇదే పనసతొనలతోని కొంచెం కారము, సాల్ట్, వాటరు యాడ్ చేసి ఉడకబెట్టుకోవడం అనేది చూపించాను కదా. అలాగే ఇప్పుడు ఈ పనసతొనలని లోపల గింజ తీసేసి సన్నగా తరుక్కోవాలన్నమాట. చిన్న చిన్న ముక్కలుగా ఉల్లిపాయ పకోడీకి ఎలా తరుక్కుంటామో అలాగే తరుక్కోవాలన్నమాట. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా లోపల గింజ తీసేసి ఇలా సన్నగా తరుక్కోవాలన్నమాట అండి. అప్పుడే పకోడీ అనేది చాలా క్రిస్పీగా సాఫ్ట్గా భలే వస్తుందన్నమాట. ఉల్లి పకోడీకి ఎలా ఉల్లిపాయలు మనం కట్ చేసుకుంటామో సన్నగా, అలాగే ఇలా మనం పనసల్ని సన్నగా తరుక్కోవాలన్నమాట అండి. మొత్తం నేను అన్నీ ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. సన్నగా తరిగేసి పెట్టుకున్నానండి, ఉల్లిపాయ ముక్కల్లాగే అనమాట. చూడండి ఇలా అనమాట. అలాగే నేను ఏంటంటే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి. ఒక ఎనిమిది అలా పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా కట్ చేసుకున్నాను. చిన్న అల్లం ముక్క కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే కరివేపాకు కూడాను. లాస్ట్లో ఏంటంటే స్పైసీనెస్ కోసం ఇవి పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఈ పచ్చిమిరపకాయలకి చిన్న ఘాటు అనేది పెట్టుకోవాలన్నమాట. అప్పుడు ఆయిల్లో వేసినప్పుడు పేలకుండా ఉంటాయండి. అంత కారం ఉండదు, లైట్ లాస్ట్లో తినటానికి బాగుంటుందన్నమాట. అలాగే మొత్తానికైతే నేను ఇవన్నీ కూడా ఒక బౌల్లో వేస్తాను అనమాట. ముందు పనస ముక్కలు వేస్తానండి, తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వేస్తాను అనమాట. అలాగే పిండి అనేది ఒక్కసారే వేసుకోకూడదు అనమాట, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో నేను సాల్ట్ అనేది యాడ్ చేశాను అనమాట. సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. అలాగే కారం కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. స్పైసీనెస్ ఉంటే బాగుంటుందన్నమాట అండి పకోడీకి. మొత్తానికైతే అన్నీ వేసేసానండి. ఇలా వేసిన తర్వాత మనం చూసుకొని వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మనకి పకోడీ ఏ విధంగా వేసుకుంటామో అలా అంతవరకు కలుపుకోవాలండి. నేనైతే మరీ గట్టిగా కలపనండి, మరీ వాటర్లా కలపనమాట. ఈ మాదిరిగా మన చేతిలోంచి ఇలా జారీలా ఉంటే సరిపోతుందనమాట. నాకైతే ఆ కప్పుతోని కప్పు శనగపిండి పట్టిందండి. చూసుకొని కలుపుకోవటమే. ఈ లోపు నేను స్టవ్ మీద ముందుగానే ఆయిల్ వేసి కళాయి పెట్టేసుకున్నాను అనమాట. ఆయిల్ కూడా వేడెక్కిపోయిందనమాట. ఇందులోని చేతితో తీసి ఇలా ఇలా జారవేశానండి. పకోడీ మనం సింపుల్గా చిన్న చిన్నగానే వేసుకోవాలండి, పెద్దగా వేసేసుకోకూడదు అనమాట. చేతిలో జారే విధంగా వేసుకోవాలన్నమాట. అప్పుడే క్రిస్పీగా ఉంటుందన్నమాట అండి. ఉల్లిపాయ పకోడీకైనా అంతే. ఇప్పుడు ఈ పకోడీ కూడా నేను ఇలాగే వేసాను అనమాట అండి. మొత్తానికైతే చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ అనేది కూడా చాలా బాగుందన్నమాట. ఈ వర్షానికి వేడివేడిగా చాలా కారంగా క్రిస్పీగా బాగుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి వెరైటీగా.
మొత్తానికైతే వేగిపోయిందండి. కలర్ అనేది మనకి బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తే బాగుంటుందన్నమాట. ఉల్లి పకోడా లాగే అనమాట అండి, సేమ్ మొత్తం అంతా కూడా ప్రాసెస్. ఈ పకోడీ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలన్నమాట అండి. అప్పుడు ఇదిగోండి ఈ కలర్లోకి వస్తే తీసేసుకోవటం అనమాట. నేను తీసేసుకొని ప్లేట్లో వేసేసుకుంటున్నాను. నేను ఫస్ట్ టైం వేస్తున్నప్పుడు ఎలా ఉంటుందా టేస్ట్ అని అనుకుని వేసానండి. కానీ వెరైటీ అనేది ట్రై చేస్తేనే కదా, ఒకసారి మనము తిని చూస్తేనే కదా టేస్ట్ అనేది ఎలా ఉంటుందో ఎలా వస్తుంది అనేది తెలుస్తుంది. ఒకసారి నేను వేసి చూసాను,
చాలా చాలా బాగుందండి. అందుకే నేను ఛానల్లో పెడుతున్నాను అనమాట.
సేమ్ ఆనియన్ పకోడీ లాగే ఉందండి, అదే ఉల్లిపాయ పకోడీ లాగే ఉందన్నమాట. టేస్ట్ అయితే ఇంకా బాగుందన్నమాట అండి. ఇందులో ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి అండి డైజెషన్ కూడా చాలా ఇదిగానే అయిపోతుంది అనమాట, త్వరగానే అయిపోతుంది అనమాట అండి. అస్సలు మనకి హెవీగా అన్నట్టు లేదనమాట, అంత బాగుంది. నేను మొత్తం అంతా కూడా ఇలాగే వేసేసుకున్నానండి. పిండినంతా కూడాను వేసుకొని ఇలా తీసేసాను అనమాట. పకోడీ అనేది ఎప్పుడు కూడా మనం సింపుల్గా వేసుకోవాలండి, చిన్న చిన్నగా జార విడిచినట్టుగా వేసుకోవాలన్నమాట. అప్పుడే ఉల్లిపాయ పకోడీ అయినా ఏ పకోడీ అయినా సరే చాలా గుల్లగా క్రిస్పీగా చక్కగా వస్తుందన్నమాట అండి. నేను వేసిన ఉల్లిపాయ పకోడీ అన్నా ఇప్పుడు ఈ పనసతనాలతో పకోడీ అన్నా వేసిన తర్వాత అసలు తిన్నట్టు ఉండదు అనమాట అండి. డైజెషన్ కూడా అంతలాగా బాగుంటుందన్నమాట. మొత్తానికైతే మొత్తం పిండి అంతా కూడా వేసేసానండి. పిండి అయిపోయింది. లాస్ట్లో ఇంత పిండి ఉండగా మనం ఆ పచ్చిమిర్చి స్పైసీనెస్ కోసం యాడ్ చేసుకోవాలంటే కొద్దిగా ఆ పిండిలోని ఇలా కలిపిన తర్వాత అప్పుడు ఆయిల్లో వేసుకోవాలండి. అప్పుడు కొంచెం ఉప్పు అది పడుతుంది అనమాట ఆ పచ్చిమిరపకాయలు కూడాను. ఈ పచ్చిమిరపకాయలు మా అత్తయ్య అసలు మధ్య మిరపకాయలు పెట్టమన్నారనమాట. కారం అనేది ఉండదు, బాగుంటుంది పెట్టు అని ఇచ్చారనమాట. కానీ నేను ఇలా వాడుతున్నాను అనమాట అండి. మొత్తానికైతే చాలా బాగా వచ్చిందండి. పకోడీ అనేది ఎప్పుడూ కూడా మనం కలుపుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. గట్టిగా పిండి ఎప్పుడూ కలిపేసుకోకూడదండి. అలా బాగా వాటర్ వేసి కూడా కలుపుకోకూడదు అనమాట. ఒక మాదిరిగా మనం చేతిలో జార విడిచేటట్టు కలుపుకుంటే ఏ పకోడీ అనేది కూడా చాలా టేస్టీగా వస్తుందన్నమాట. మనకి హెవీగా అనిపించదండి. మా ఇంట్లో నేను వేసిన పకోడీ ఏదైనా సరే చాలా హెవీగా అనిపించదు, చాలా క్రిస్పీగా స్మూత్గా ఉంటుందన్నమాట అండి. మొత్తానికైతే ప్లేట్ అనేది ఖాళీ చేస్తారనమాట. వేడి వేడిగా లాయించేస్తారనమాట. మా ఇంట్లో అసలు ఇంకా మళ్ళీ పకోడీ అనేది మిగలదనమాట, అంత బాగా ఉంటుందన్నమాట. ఒక పక్కన వర్షము, అలాగే నేను వేసిన వేడిగా కారంగా క్రిస్పీగా పనసతొనల పకోడీ అనేది రెడీ అయిపోయిందండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడము, షేర్ చేయడము, కామెంట్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి. మరో బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.